మనలో మరొక ఆదర్శ రైతు 40 ఎకరాలలో గత 8-9 సంవత్సరాల నుంచి గో ఆధారిత వ్యవసాయం చేస్తూ గోవులను పెంచుతూ గానుగా పెట్టుకొని నెయ్యి తయారు చేస్తూ వారు ఒక 3-4 నిమిషాలలో వారి యొక్క విజయగాథ చెప్పవలసిందిగా కోరుతూ వారు కొండారెడ్డి గారు మిరాస్పల్లి నుంచి వారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే సమయం ఎక్కువ లేదు కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పండి, అందరికి అర్థమయ్యేటట్టు చెప్పండి.
గో ఆధారిత వ్యవసాయ ప్రేమికులకు, అదేవిధంగా ప్రకృతి ప్రేమికులకు, ముఖ్యంగా వేదికను అలంకరించిన రెండు తెలుగు రాష్ట్రాల్లో గో ఆధారిత వ్యవసాయ రంగానికి ప్రముఖ ప్రచారకర్తగా పనిచేస్తూ మనందరినీ వారు ఈ గో ఆధారిత బాటలో నడపడానికి ఎంతో కృషి జరుపుతున్న విజయరామరావు గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న మరికొందరి పెద్దలకు, అదేవిధంగా మనలందరినీ ఇక్కడికి ఒక వేదిక మీనికి ఒక ప్లాట్ఫామ్ తయారు చేసి ఒక్కొక్కరి అనుభవాలను రేపు రాబోయే రోజుల్లో ఈ గో ఆధారిత వ్యవసాయానికి ఉండే ప్రాముఖ్యతను వివరించడానికి ఎంతో కృషి సల్పి మనందరినీ ఇక్కడికి చేర్చిన ముఖ్యంగా ఈ కార్యక్రమ నిర్వాహకులు అన్నగారికి, రాజవర్ధన్ రెడ్డి గారికి మరియు ఇక్కడికి విచ్చేసిన రైతు సోదరులందరికీ హృదయపూర్వకంగా తల వంచి నమస్కరిస్తున్నాను. నా పేరు కొండారెడ్డి, మాది ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని కొత్తకోట మండలం మిరాస్పల్లె గ్రామం. నేను గత 10 సంవత్సరాల నుంచి అంటే 2016 నుంచి గో ఆధారిత వ్యవసాయం చేయాలని చెప్పేసి ఒక సంకల్పంతో నేను 1984 నుంచి 2013 వరకు వ్యవసాయం లాభసాటిగా లేక వ్యవసాయాన్ని వదిలి బతుకుదెరువు కొరకు హైదరాబాద్లో 30 సంవత్సరాలు జీవించి 2016లో మళ్ళీ ఈ వ్యవసాయ నేపథ్యం ఉన్న కుటుంబం కాబట్టి వ్యవసాయం చేయాలని ఒక సంకల్పంతో మా పిల్లలు ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి స్వగ్రామం రావడం జరిగింది. 2016లో అంటే మాకు మా పూర్వీకుల నుంచి వచ్చిన భూమి మాకు 10 ఎకరాలే. మా పిల్లలు కానీ మేము కానీ మా కష్టార్జితంతోన ఒక 40-45 ఎకరాల వ్యవసాయ భూమిని తీసుకున్నాం. ఈ వ్యవసాయ భూమిని ఇవాళ గతంలో 40-45 ఏళ్ల కింద నాటి మానవుని ఆరోగ్యం ఏ విధంగా ఉండే, మానవుని జీవన విధానం ఏముండే, ఇవాళ 45 ఏళ్ళు 50 ఏళ్ళ తర్వాత ఇవాళ ఆనాడు గ్రామానికి ఒక డాక్టర్ ఉంటే ఊరి నిండా ఆవులు ఉన్నాయి. ఇవాళ ఏమైపోయింది, ఊరి నిండా ఇంటికో డాక్టర్ అయినట్లు అయిపోయిండు. దీన్ని మారవాలంటే ముఖ్యంగా ఏంది, విష రసాయనం నుంచి మనం బయటపడాలంటే గో ఆధారిత వ్యవసాయము. ఫస్ట్ ముఖ్యంగా భూమాత గోమాత అనే రెండు అవిభక్త కౌల పిల్లలు లాంటి వాళ్ళు. గోమాత ఇచ్చే వ్యర్థాలను భూమాతకిచ్చేది, భూమాత నుంచి తీసుకునే ఇచ్చే గ్రాసాన్ని పశువులకు ఇచ్చేసి, ఈ రెండింటిని అనుసంధానం చేసి మనం ఈ విష రసాయనాల నుంచి విముక్తి కావాలంటే 2016లో 2 ఒంగోలు జాతి ఆవులను తీసుకొచ్చేసి వ్యవసాయం చేయడం జరిగింది. 2016 నుంచి చేయడం జరిగితే 2018లో అనుకోకుండా ఆగస్టు 2 నాడు నా సతీమణి అంటే నా భార్య వరిచేను దగ్గర నాటు వేయడానికి పోతే ఒడ్డు జారి కింద పడేసేసి, ఆమెకు అప్పటికే మాకు తెలియదు ఆస్ట్రో ఆర్థరైటిస్ రోమటైటిస్ అంటే ఎముకల అరుగుదల. దీనికి ప్రధాన కారణం ఏంటిది అంటే మనం తినే ఆహారంలో పోషక విలువలు సమతుల్యత లోపించడం. కారణం ఏంటి? ఒకప్పుడు హాస్పిటళ్లకు అంటే ఎట్లా ఉండే, ఊరికి ఒక ఇప్పుడు మనం ఇప్పుడు హైదరాబాద్లో చూస్తే నేను 88లో పోతే ఒక అపోలో హాస్పిటల్ అంటే అబ్బో అపోలో హాస్పిటల్ అంటే ఇంత పెద్ద ఉంది. ఇవాళ అపోలో హాస్పిటల్ను పోలిన హాస్పిటల్ వందల వేల సంఖ్యలోను. దానికి కారణం మనం తినే తిండి, పీల్చే గాలి. దీని నుంచి మనం అందరం విముక్తులం కావాలంటే ప్రతి ఒక్కరం కంకణబద్ధులమయ్యేసేసి ఫస్ట్ భూమాతను కాపాడాలి, వాతావరణ కాలుష్యాన్ని అరికట్టాలి. దానికి ప్రథమంగా నాకుండే భూమిలో ఓ 10 ఎకరాలలో మొట్టమొదటగా పండ్లు పండే చెట్లను, మామిడి చెట్లు కావచ్చు, నేరేడు చెట్లు కావచ్చు, జామ చెట్లు కావచ్చు, రకరకాల ఒక 7-8 పండ్ల చెట్లను పెట్టేసిన. ఆ పండ్ల చెట్లతో పాటు చుట్టుముట్టు బార్డర్ క్రాప్ కింద మీరందరూ చూసింటారు, నా తెలుగు రైతు బల్లె కూడా కొబ్బరి మన ప్రాంతంలో తెలంగాణ ప్రాంతంలో కాయదని ఒక నానుడి ఉండేది. కానీ ఒకప్పుడు కొబ్బరి ఎక్కడ ఎక్కువ కాస్తుందంటే కోస్తా తీర ప్రాంతంలో కాస్తుంది. కోస్తా తీర ప్రాంతంలో ఎందుకంటే సముద్ర మట్టాల దగ్గరకు ఉంటే అక్కడ దానిలోకి ఇది ఉంటుంది. కానీ ఇక్కడ కూడా తెలంగాణ ప్రాంతంలో కోస్తా తీర ప్రాంతం కంటే కొబ్బరి మనతోనే అత్యధిక దిగుబడి వస్తుందంటే దానికి అతిశయోక్తి లేదు. మీకు ఎవరికైనా ఎలాంటి సందేహం ఉందంటే నా క్షేత్రానికి రావచ్చు, చూడవచ్చు. అక్కడికంటే ఇక్కడ కొబ్బరి కావాల్సింది కింద నీరు, పైన సూర్యరశ్మి. అట్లా నేను బార్డర్ క్రాప్ కింద నా క్షేత్రంలో ఒక్కొక్క గెట్ల పోంటి నట్ల పోంటి ఫస్ట్ నేను ఒక పంట పొలాన్ని 3 భాగాలుగా విభజించుకున్నా. ఒకటి స్వల్పకాలిక పంటలు, 2 మధ్యకాలిక పంటలు, 3 దీర్ఘకాలిక పంటలు. స్వల్పకాలిక పంటలు అంటే మనం వ్యవసాయం చేస్తున్నాం, మన దినసరి ఖర్చులకు మన ఖర్చులకు ఏదన్నా 4 నెలల్లో 5 నెలల్లో పంటలు రావాలి, ఆ పంటలతోనే మన అవసరాలు తీరాలి. మధ్యకాలిక పంటలు మన పిల్లల చదువుకు లేకపోతే ఇంకో దానికు కావాలంటే పండ్ల తోటలు, మనకు 5 నుంచి 6 సంవత్సరాలు వచ్చే పండ్ల తోటలు. అదేవిధంగా దీర్ఘకాలికం నట్ల పోంటి గెట్ల పోంటి వేసుకున్న చెట్లు మనం ఏదైతే ఒక ఇన్సూర్ చేస్తాము, ఫిక్స్ చేస్తాము అంటే భవిష్యత్ తరాలకు ఒక 1000 రూపాయలు చేస్తే అది మనకు అవసరాలకు ఆ 1000 మనకు అవసరానికి వచ్చేటప్పటికి ఒక 5000 అవుతుంది అన్నారు. నేనేం చేసిన, ఈ వృక్షాలే నాకు ఫిక్స్డ్ డిపాజిట్ అన్నట్లు నట్ల పొంటి గెట్ల పొంటి ఒక 1000 టేకు చెట్లు, ఒక 1000 ఎర్రచందనం చెట్లు, దానితో పాటు రకరకాలుగా ఈ మధ్యలో మహాగని అనే చెట్లు, మహాగని అనే చెట్లను కూడా వేసేసి దీనిలో నేనేం చేసేసిన, ఇక తోట ఇప్పుడు ఈ 5 లేయర్ విధానం ఎట్లా ఉందో ఒక్క చెట్లు అనేటివి ఉన్నాయి. ఒక్క చెట్లు అనేది ఏంది, అవి కొంత మనతోన టెంపరేచరు 45, 47 వరకు ఉంటుంది. అది కర్ణాటక కొంత ప్రాంతము, కేరళ కొంత ప్రాంతంలో 25 to 30 degree సెంటీగ్రేడ్ల ఒక్క వండుతుంది. కానీ మనతోన టెంపరేచర్కు ఒక్క ఎదగదు. నేనేం చేసిన, ఈ టెంపరేచర్ను బ్యాలెన్సింగ్ చేసి మనతోన కూడా ఒక్క ఎందుకు వండదు, దీన్ని మనం ఎందుకు కూడా ప్రయోగం చేయకూడదని చెప్పేసి ఎర్రచందనం చెట్లు మొక్కలు నాటేసేసి అప్పటికే 10 సంవత్సరాలైనాయి. ఆ 10 సంవత్సరాల కొంత అంటే అక్కడ టెంపరేచర్ అయితే బ్యాలెన్సింగ్ అవుతుంది కదా, అక్కడ ఒక్క చెట్లు నాటినా బాగా వచ్చేసింది. దాని తర్వాత రీసెంట్గా మొన్న 3 సంవత్సరాల కింద మళ్ళీ నేను మహాగని అనే వృక్షాలు ఎందుకు పెంచుతున్నామంటే ఇప్పుడు ఐక్యరాజ్య సమితి అనేది ఒకటి చెప్తుంది, భూతాపం పెరిగిపోతుంది, భూ వాతావరణ కాలుష్యం ఇదైపోతుంది. దీనికి ఒక ఉదాహరణ ఏముంది, ఇవాళ మనమందరం ఇక్కడికి వచ్చినాం. ఈ రోజు మనం ఇక్కడికి వచ్చిన ఒక రోజు అన్నం లేకపోయినా మనం జీవించగలుగుతాం. ఒక పూట మనకు రాజవర్ధన్ రెడ్డి సార్ నీళ్ళు అందుబాటులో పెట్టకపోయినా మనం ఉండగలుగుతాం. కానీ ప్రాణవాయువు అనేది ఒక కొన్ని సెకండ్లు ఒక నిమిషాలు లేకపోతే మానవ మనుగడనే ప్రశ్నార్థకంగా తయారైంది. ఈ మానవ మనుగడకు మనం ఆక్సిజన్ ఇవ్వాలని చెప్పేసి ఆ మహాగని చెట్లు పెడితే 3 సంవత్సరాల తర్వాత కార్బన్ క్రెడిట్ ఇస్తారని కొన్ని సంస్థలు రైతులను ఉదరగొట్టేస్తున్నారు. కానీ ఇప్పటి వరకు ఆ కార్బన్ క్రెడిట్స్ ఇచ్చిన దాఖలాలు కూడా ఎక్కడ లేవు, ఎవరికి కూడా లేవు. ఎవడనడితే ఇక్కడ. కానీ కలప పెంచడంలో తప్పు లేదు, మనకు ఆర్థిక వనరులను సమకూర్చుతుంది. నేను దాంట్లో కూడా ఒక్క చెట్లు నాటడం జరిగింది. ఒక్క చెట్లను ఎట్లా తీసుకున్నా, మొక్కకు మొక్కకు మధ్య దూరం 8 ఫీట్లు, సాలుకు సాలుకు మధ్య దూరం 8 ఫీట్లు. ఆ 8 ఫీట్ల టెంపరేచర్ బ్యాలెన్సింగ్ చేయడానికి 8 ఫీట్ల ఒక్క మొక్క నుంచి 8 మధ్యలో 2 ఫీట్లకు ఇదేది మన పప్పాయి చెట్టు. పప్పాయి చెట్టు ఏంది, 6 నెలలకు మనకు పంట చేతికి వచ్చి 2 ఏళ్ళ వరకు వస్తుంటుంది. దాని నుంచి ఒకటి ఏం చేసినా లైఫ్ లాంగ్ ఇచ్చేసేది ఏది, శ్రీగంధం. శ్రీగంధం అనేది ఏంది, అది పరాన్నభుక్తి. ఇతర మొక్కల నుంచి 50% అది ఆహారాన్ని గ్రహిస్తుంది కాబట్టేసి పక్క మొక్క నుంచి అంటే మన మహాగని నుంచి కానీ దీని నుంచి అని చెప్పిన, మళ్ళీ దాని నుంచి ఏం చేసేసిన ఇట్లా పెట్టుకుంటూ పోతే ఇవాళ 3 ఏళ్ళకి అది చిన్నగా ఒక ఫారెస్ట్ లాగా తయారైంది. దాన్ని ఈ మధ్యలో 8 రోజుల కింద ఏం చేసింది నేను, ఇప్పుడు ఏదైతే 5 లేయర్ మోడల్లా 5 అంచెల వ్యవసాయ విధానంలా ఈ సుభాష్ పాలేకర్ గారు మనకు చెప్పి, ఒక రైతు ఉదాహరణకు 1 ఎకర పొలం ఉంటుంది. 1 ఎకర పొలంలో మనం ఒకటే రకమైన పంట వేస్తే ఆ పంటలో వాతావరణ కాలుష్యం వల్ల కావచ్చు, వేరే ఇతరత్ర కారణాలు కావచ్చు, ఆ పంట దెబ్బతిందంటే మళ్ళీ మనకు దాన్ని ఆ పంట దెబ్బను ఆ పెట్టుబడిని కోలుకోవడానికి మనకు సంవత్సరం 2 సంవత్సరాలు అవుతాయి. 5 లేయర్ విధానం అంటే 5 రకాల పంటలు పెడితే ఒక దాంట్లో పోయినా ఒక దాంట్లో వచ్చిన లాభసాటిగా పంట ఉండదు. నేనేం చేసిన, ఇప్పుడు ఇక్కడ బెడ్లు ఏ విధంగా అయితే తయారు చేసిండ్రు, నేను దానికి ఆ 8 మొక్కకు మొక్కకు 8, సాలుకు సాలు మధ్య 8 బోధే ఎక్కించి ఈ మధ్యలో కొత్తగా ఏం చేస్తున్నంటే ఇప్పుడు తీగజాతి మొక్కలైనవి సూర కానీ బీర కానివ్వండి, కాకర కానివ్వండి, దానికి ఏమైతే స్టేకింగ్ అనేది ఒకటి ఉండాలి, అంటే పైకి పాకడానికి. నేను ఇదే చెట్లకి ఎందుకు వాతావని చెప్పేసేసి ఈ 10 రోజుల కింద దాన్ని గతంలో 6 నెలల కింద పెట్టినా మంచి రిజల్ట్ వచ్చింది. దాన్ని ఇప్పుడు ఈ వేసవిలో చేసి ఎందుకు రిజల్ట్ తీసుకోకూడదని చెప్పేసేసి ఒక 2 ఎకరాల్లో టమాటా పెట్టిన, ఆ బోదెల పోంటి మళ్ళీ పాలకూర నాటిన, మళ్ళా దానెంబడి బీర నాటిన, కాకర నాటిన, దానికి డ్రిప్ సిస్టమ్ ద్వారా ఇస్తున్నా. ఇవాళ ఇదే కాకుండా నేను నూనెలు ఎద్దు గానుగలు ఇప్పుడు రాజవర్ధన్ రెడ్డి అన్న ఎట్లా స్టార్ట్ చేసిండో, నేను గతంలో 2 ఎద్దు గానుగలు కూడా నావి నడుస్తున్నాయి. 2 ఎద్దు గానుగల నా గెట్ల పోంటి నట్ల పోంటి ఉన్న చెట్ల కొబ్బరి చెట్లకు వచ్చిన కొబ్బరికాయలనే ఒలిసి నేను కొబ్బరి నూనె తీసేసి నెలకు ఒక 30-35 లీటర్ల కొబ్బరి నూనె కూడా నేను ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పల్లీలు, ఆ పల్లీలు కూడా నేనే చేసేసి ఇప్పుడు భూమికి ఏదైతే మనం రసాయన రహితం అన్నప్పుడు భూమికి ఇవ్వాల్సిన జీవామృతం కానీ ఘనజీవామృతం కానీ, కొందరు చెప్తుంటారు ఘనజీవామృతాన్ని ఈ పద్ధతిలో చేయాలి, దాన్ని చిన్న చిన్న పిడకల్లాగా చేసేసేసి, అంటే అది చిన్న మొత్తంలో చేసేస్తే పిడకల్లాగా చేయొచ్చు. మనం పెద్ద మొత్తంలో బల్క్గా చేయాలంటే మనం తీసుకునే పేడను ఏ రేషియోలో అయితే మనం ఘనజీవామృతాన్ని తయారు చేసుకుంటామో అదే రేషియోలో మనం కలపడానికి, ఉదాహరణ ఒక 2-3 టన్నుల ఘనజీవామృతం తయారు చేయాలి. 3 టన్నుల ఘనజీవామృతాన్ని ఫస్ట్ మనం ఒక 4 భాగాలుగా విభజించుకోవాలి. 4 భాగాలంటే 750 కేజీలు. 750 కేజీలను ఒక బెడ్ మీద పరచాలి. 750 కేజీలను బెడ్ మీద పరిచిన తర్వాత సెకండ్ లేయర్గా దాని మీద మనం తయారు చేసుకున్న జీవామృతాన్ని వేయాలి. జీవామృతం తయారు చేసుకున్న తర్వాత మొక్కకు కావాల్సిన ప్రధాన పోషకాలు నత్రజని, భాస్వరం, పొటాషియం ఏ విధంగా ఉందో దానికి కూడా సూక్ష్మ పోషకాలు, సూక్ష్మ మైక్రో న్యూట్రియంట్స్ అనేది దానివల్ల నేనేం చేసిన, ఇప్పుడు ఎద్దు గానుగ నుండి ఏదైతే మనం తీస్తామో నూనెను, ఆ నూనె వచ్చిన తర్వాత కింద మడ్డి అనేది ఉంటుంది. మనం నూనె పేరిన తర్వాత ఆ మడ్డిని తీసేసి దాన్ని ఏం చేస్తున్నామంటే దాన్ని సూక్ష్మ పోషకాల కింద దాన్ని ఆ మడ్డిని ఒకటి పల్లి నూనెలో ఏముంటుంది, నైట్రోజన్ ఉంటుంది. మొక్కకు ప్రధానంగా కావాల్సింది నత్రజని, నైట్రోజన్. ఆ మడ్డి నూనెని ఏం చేస్తున్నంటే అది కెమికల్ ఏదన్నా సర్పులు కానీ లేకపోతే ఇంకో కుంకుడుగాయలు కానీ అది కెమికల్ అవుతుంది అని చెప్పేసి నాకు నేను ఒక ఆలోచన చేసిన. అరే ఆవు మూత్రం ఇంత గాఢగా ఉంటుంది, ఈ ఆవు మూత్రం కలిపి చూద్దామంటే మీరు ఎక్కడైనా పరీక్ష చేయొచ్చు. మనము గాన నూనెలో నీళ్లు వస్తే ఏమవుతుంది? పైన నీళ్లు తేలిపోతాయి, రెండు కలవవు, మిక్స్ కావు. కానీ అదే లీటర్ నీళ్ళుల్లా లీటర్ ఆవు మూత్రంలా లీటర్ నూనె వేయండి, రెండు నీళ్లు నీళ్ళు అయిపోతాయి. మనం అప్పుడు ఏం కెమికల్ వాడాల్సిన అవసరం లేదు, ఏది మన ఏ కుంకుడుగాయలు వాడాల్సిన అవసరం లేదు. ఇట్లా నేను ఇవాళ నాది 15 ఎకరాల మామిడి తోట చూడొచ్చు. అందరివి 3-4 సంవత్సరాల నుంచి మామిడి తోటల్లో చాలా దిగుబడులు రాక చాలామంది రైతులు మామిడి తోటలను తీసేసి ఇది చేస్తున్నారు. గతంలో ఇప్పుడు కూడా 2-3 సంవత్సరాల నుంచి పల్లి దిగుబడులు రాకపోవడానికి కారణం ఏంది? మన భూములన్నీ విష రసాయన తుల్యమైపోయి మనం వాడిన విష రసాయనాలన్నీ మనం ఏమనుకుంటున్నామంటే ఈ రసాయనాలు చల్లుతున్నాము, భూమి బలోపేతంగా. మనం ఏం చేస్తున్నాము? ఏంది పాడి పంట. పాడి అనేది ఏంది? పాడి పంట రెండింటికి ఒకదానికి ఒకటి అనుసంధానమైన దాన్ని పాడి నుంచి పంట నుంచి పాడిని వేరు చేసేసినాం. ఇవాళ ఎంతసేపు ఉన్న కెమికల్ దాని మీద ఆధారపడి మనం ఏం చేసేస్తున్నాం. ఇవాళ మనం అట్లా కాకుండా భూమికి ఇవ్వాలని చెప్పేసేసేసి ఈ పాడి పంట చేసేసి పాడి ఏ విధంగా చేయాలని చెప్పేసి ఆవులను పెంచేసి, అన్న నా తిట్టు చూస్తున్న టైం అయిపోయింది కానీ ఇంకొక 2 నిమిషాలు అన్న సబ్జెక్టు మళ్ళీ ఎందుకంటే కొంచెం తప్పిపోతుంది. ఇట్లా ఈ విధంగా చేసుకుంటూ వచ్చేసేసి దాన్ని కూడా నేను ఇప్పుడు మార్కెటింగ్ కూడా ఉదాహరణ సార్ ఇంతకుముందే విజయరామారావు సార్ అడిగిండు, ఇంతకుముందు కూడా నేను కూడా ఫస్ట్ ప్రథమంగా 2020లో 8, 2016లో 2 ఆవులను తీసుకొచ్చిన, 2020 జనవరి 30న 8 గుజరాత్ నుంచి గీరావులను తీసుకొచ్చేసిన. ఆ సంతతిని ఇవాళ 48 వరకు చేసుకున్న. నేను నెలకు ఒక 25 లీటర్ల నెయ్యిని నాకు నేను సొంతంగా మార్కెటింగ్, నాకు ఎక్కడ ఆన్లైన్, నేను పండించిన పంటను కూడా రైతు ఎప్పుడే కానీ రైతు లాభసాటికి కావాలంటే తాను పండించిన పంటను 50% మార్కెటింగ్ చేసుకున్నాడే రైతు లాభసాటిగా ఉంటాడు. కానీ మనం ఆరుగాలం కష్టపడి ఎండనక వాననక విత్తనం విత్తేది ఒక్కటే మన చేతిలో ఉండే కెమికల్ వ్యవసాయంలో, కానీ పంట చేతికి వచ్చేది మన చేతిలో లేదు. కానీ ఇవాళ మారిన కాలంలో సుభాష్ పాలేకర్ గారి విధానం వల్ల మనం గో ఆధారిత వ్యవసాయం చేసుకున్నామంటే మనం అనుకున్న లక్ష్యాన్ని ఇవాళ ఈ పంట వేసినాము, దీన్ని చేరుకోవాలంటే ఆ గమ్యానికి అటు ఇటుగా పోగలుగుతాం. అది ఎప్పుడు పోగలుగుతామంటే మనం ఈ ఏదైతే గో ఆధారిత వ్యవసాయాన్ని నుంచి బయటపడతామో అప్పుడే పోగలుగుతాము. నేను ఆ విధంగా చేసుకుంటా. నా 18 ఎకరాల వరి కూడా చేస్తా. ప్రతిదీ నాకు నేను సొంత మార్కెటింగే. అది నాకు ఒకప్పుడు 3 సంవత్సరాల కింద విజయరాము గారి దగ్గరికి పోయినప్పుడు నాకు ఇచ్చిన సూచన సలహా వారు మర్చిపోయిండొచ్చే కానీ, నీవు పండించిన పంటను నీవు అమ్ముకున్న నాడే నీవు రైతు అనేటోడు లాభసాటిగా ఉంటాడు. నీవెంతసేపు ఉన్నా నీవు పండించిన పంటను ఎవరు చేతులు పెట్టిందంటే నీవెంతసేపు ఉన్నా ఇంకొకని తిట్టు చూడాల్సిందే. ఇవాళ విత్తనం విత్తాలే, దాని కొరకు కూలీల కొరకు ఇంకో దాని కొరకు ఇంకో దాని కొరకు చూడాల్సి వస్తుంది. నీకు నీవుగా ఎప్పుడైతే మార్కెటింగ్ చేసుకోగలుగుతావో అట్లా ఆ విధంగా రకరకాలుగా. ఇప్పుడు ఒక ఉద్యోగస్తుడు ఉంటాడు, 1వ డేట్ నుంచి 30వ డేట్ వరకు వచ్చి 30వ డేట్ నాడు నెలకు అంటే సంవత్సరానికి అట్లా 12 సార్లు ఇట్లా జీతం తీసుకుంటాడు. ఈ రైతు అనేటోడు కూడా ఈ గో ఆధారిత వ్యవసాయంలో ఫైలేయర్ విధానంలో మనం కూడా నెలకి 2 సార్లు ఎందుకు తీసుకోకూడదు, మనం కూడా మన బతుకులను ఎందుకు బాగు చేసుకోకూడదు అనే లక్ష్యాన్ని మనం సాధించాలంటే, ఇంకా మాట్లాడంటే టైం చాలా ఉంది, కానీ ఇప్పటికి మా గురువుగారు వీళ్ళ ఇప్పటికి నాకు అడిగింది నేను 2 నిమిషాలే. దయచేసి అందరికీ నా యొక్క నెంబర్ 9849328849. నాది కొత్తకోట మండలం, కాకపోతే మిరాస్పల్లె కాదు, నాది అన్నది ఎట్లా ఈర్లపల్లె ఎట్లా ఉంది, నాది విలియంకొండ స్టేజ్లో ఉంటుంది నా ఫామ్. నా పేరు కొండారెడ్డి. ఎప్పుడైనా గురువుగారికి ఒక్కసారి విన్నపము, విజ్ఞప్తి, రేపు ఏదైతే గోశాలకు వెళ్తున్నాడో మీకు తీరిక సమయం ఉంటే ఒక 5 నిమిషాలు మా క్షేత్రాన్ని సందర్శించిపోవాలని చెప్పేసి ఈ సభావేదిక ద్వారా మిమ్మల్ని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను. అందరికీ మరి ఒక్కసారి శిరస్సు వంచి 9849328849. అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.